అది మళ్ళీ.
హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి డోర్లు ఇవి ఓల్డ్ ఏజ్ గోల్డ్. అప్పుడు వచ్చా నేను ఊళ్ళలోకి. ఇవి తీసుకొని కొటాకు డబ్బులు తీసుకుని ఉండు ఒక నిమిషం పెట్టరా, చూపించు అంత క్లియర్గా చూపినిరా.
నేను కొడతా.
రే నువ్వు సాకు ఇది చూడండి.
బా ఇటు బా
ఒరే ఉండండి రా స్వామి.
ఇటు పెట్టు.
ఇది చూడండి తాడు ఎంత బాగా చుట్టినారో దీనికి. దీనికి చూడండి, ఇది ఒక రకం. ఇది ఒకటి తీసుకొచ్చాను అనమాట ఫస్ట్. వీళ్ళు ఒప్పుకుంటారా మానంగా, ఒప్పుకోరు అనమాట. మళ్ళా దాన్ని తీసుకొచ్చినాడు. ఇప్పుడు దీనికోసం ఇద్దరు కొట్లాడుతున్నారు. ఇది చూపిరా, దీనికోసం ఇద్దరు కొట్టుకున్నారు. చూపిరా స్వామి. ఇది చూడండి, ఇది ఒక రకం, ఇది ఒక రకం అనమాట. ఉండరా ఫోటో తెచ్చా, ఫోటో ఫోటో ఇది చూడండి ఎంత బాగున్నాయో.
దాంట్లో నా బాగా దాంట్లో దాంతో
ఇది చూడండి. ఆ కొట్టండి రా, కొట్టండి రా రెడ్డి, కొట్టు ఇప్పుడు నువ్వు కొట్టు రెడ్డి, కొట్టురా నువ్వు. దానికోసమే గొడవ ఎందుకు, ఇది తీసుకోరా. నువ్వేలే చీక్ గలీసిన ఎలా. చాలా రోజుల తర్వాత ఇలా వీడియో మీదకైతే వస్తున్నాం అనమాట. అంటే ఇంతవరకు ఈ మధ్య లాంగ్ వీడియోస్ అస్సలు చేయలేదు కదా. ఈరోజు సండే కదా, ఈరోజు అయితే మిషన్ అయితే అస్సలు కుట్టలేదనమాట. ఇంకా పిల్ల పిల్లలతోనే సరిపోయింది ఈరోజు. వండుకోవడం, తినడం, పెట్టడం, కడుక్కోవడం, ఇవన్నీ కటింగ్ అయితే చేసాను అనమాట. కొన్ని బ్లౌజులు అంతే అనమాట. ఈరోజు మిషన్ పని ఏం చేయలేదు.
మిషన్ పని ఏం చేయలేవా?
వీడు ఒక పాయింట్, ఈడొక పాయింట్, వీడు పాయింట్లు వచ్చి వాడు పాయింట్లు, వాడు పాయింట్లు వచ్చి వీడు పాయింట్లు, వీడు డైర్ వచ్చి వాడు డైరు, ఇదే అనమాట పాయింట్లు. వీడు డోలు కొడితే వాడు డోలు.
రెండు
అదే వదిలే.
రెండు
ఆ పక్క వాడు చూడు కాలు ఎత్తి తంతాడు. తన్నురా అన్నాను. సారీ సారీ, వద్దులే వద్దులే. హాయ్ చెప్పు రే రెడ్డి, హాయ్ చెప్పు, మాట్లాడు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అందరు బాగున్నారు అని చెప్పు. తన్నాడనే సారీ చెప్పి, సారీ చెప్పురా.
సరే.
ఇంకా చెప్పు.
ఏమని?
హాయ్ ఫ్రెండ్స్ అందరు బాగున్నారు అను.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నాం.
మేమైతే చాలా బాగున్నాం.
మా తమ్ముడు బాగున్నాడు.
మా తమ్ముడు బాగున్నాడు.
తిన్నారా?
తిన్నారా?
సండే స్పెషల్ ఏంటి? సండే స్పెషల్ ఏంటి అను? చికెనా, మటనా, ఫిషా, ప్రాన్సా, బిర్యానీనా, లెగ్ పీసా?
మేము లెగ్ పీస్,
మేము చికెన్ పకోడీ అనమాట. మధ్యాహ్నం చికెన్ పులుసు పెడతా అంటే రెండు మూడు రోజులు ఉంటుంది అనేసి చికెన్ పకోడీ చేసి చేసాను అనమాట.
చికెన్ పకోడీ, మా మా చికెను చికెను మా చికెన్
చేసి రసం చేసినాను, తిన్నా. ఫుల్గా జలుబు, వీనికి ఒక్కడికి ముక్కులో చీమిడి రాలేదనమాట. నాకైతే చిత్ అంటే వచ్చి అనేసి వాడికి కూడా అంతే, తుడిచి తుడిచి వాని ముక్కులు పోతున్నాయి, గుడ్డలు గబ్బు అవుతున్నాయి అనమాట.
నాకు
వానికి కారుతానే ఉంది చీమిడి.
నాకు రాలే.
నాకు కూడా అనమాట ఎక్కువ చీమిడి ఎక్కువ. మాట్లాడతాను నేను, నోటితో మాట్లాడలే, ముక్కుతో మాట్లాడతానట్టుంది ఇలా రెడీ. వీడికి ఒక్కడికి ముక్కులో చీమిడి రాలే, ఈ ఈ బిడ్డకు ఒక్కనికి, ఆ గుల్లి బిడ్డకు వచ్చానే ఉందన్న లే కాబట్టి లేదులే.
ఎందుకంటే
మా వాడిని కటింగ్ చేసింటే చూడండి నీట్గా ఉన్నాడు అనమాట.
మా చూడు, మా కటింగ్ క్షీమించాలే.
కటింగ్ చేపించింటే నీట్గా ఉండవు చూడరా, ఫేస్ కట్, చిన్న చిన్న జుట్టు, నీట్గా మొహము తెల్లగా. అబ్బిగా నీకు రారా, అబ్బిగా చూపించరా కటింగ్. దా అబ్బిగా రా చూపించా నీ కటింగ్ చూపించా.
ఈ నుంచి చెప్పి కాదు, యోజిత్ గాడైతే రక్షిత్ గారిని అబ్బిగా అబ్బిగా అంటాడు.
అయితే వద్దుపో అబ్బిగా రా, అబ్బిగా
అబ్బిగా రా.
దా, అన్నం అయింది తిందాం రా. దా అన్నం అయింది తిందాం రా.
భోజనాలు రెడీ అంటే తిన్నా, భోజనాలు రెడీ అంటే తిన్నాం రా.
దా తిందాం రా.
కాదు రా, భోజనాలు రెడీ అంటే తిన్నాం రా.
అది మేము రోజు అనుకుంటానే అంటాం అనమాట. బెస్ట్ కామెడీ అనమాట. వీడు ఏడ్చు అన్నాడు అనుకో, జస్ట్ ఆ డైలాగ్ చెప్పేసినామంటే నవ్వుతారు అనమాట అందరూ. భోజనాలు రెడీ రా తిందాం. బా కాలు ఏమిరా తగిలిందే? ఏ రెడీ ఏం తగిలించుకున్నావు చూడు, ఏడ తగిలించుకున్నారా? సైకిల్ తగిలించుకున్నావా?
సైకిల్ లేచుకుంది.
సైకిల్ తగిలించుకొని కొత్తలు పడుతున్నాం బుడ్డిగా.
మరి చూడు వాడికి ఈడు
స్టైల్లే చింపుకోవడం స్టైల్. దా అన్నం అయిందంటే తిందాం రా.
రా, భోజనాలు రెడీ అంటే తిన్నాం రా. బొమ్మ రా, భోజనాలు రెడీ.
ఏ ఏం చేస్తున్నావు కోడలా అంటే ఉలిగి పోసుకొని ఎత్తుకుంటాను అత్త అన్నట్టుంది అనమాట నా పరిస్థితి. ఏం చేసా అంటే అవి సామాన్లు అన్నీ వేసేసుకొని తోముకుంటా బయట వ్యవహారం చేస్తా అన్ని పిల్లలతో. నిజంగా పిల్లలు ఉన్నారంటే వాళ్ళు చేసే అల్లరి ఇవన్నీ గుర్తుకు రావన్నమాట, వాళ్ళ మీదనే ధ్యాస ఉంటుంది. ఈ పాలన్నీ పొంగిపోయినాయి అనమాట. సింక్, ఈ గ్యాసు, ఆ సింకు కిందికి అన్నీ మొత్తం హాఫ్ లీటర్ పాలన్నీ ఉలిగిపోయినాయి అనమాట. వేస్ట్. నిన్న అట్లే అయిపోయినాయి, ఈరోజు అట్లే అయిపోయినాయి. కొంచెం బాధ అనిపించింది అనమాట. పిల్లోళ్ళు తాగేదానికిలే పెరుగు వేరే పెట్టిందిలే, ఊరికే వేస్ట్గా అయిపోయినాయి అన్నీ పొంగిపోయి ఇలా అంతా పొంగిపోయినాయి చూడండి. మొత్తం ఇలా ఉంటుంది అనమాట మన పని. పనికి రెండు పనులు. ఇదే పాలు పొంగిపోయి ఉంటే ఈడ ఇంత పని ఉండేది కాదు. మధ్యాహ్నమే గ్యాస్ నీట్గా క్లీన్ చేసి పెట్టినా అనమాట. మళ్ళీ ఇట్లా అయిపోయి పడాలనా
దాడుకుంటారు.
దే తొక్కద్దు, పాలన్నీ సింకులో ఉంటే బయటికి గారినాయి అనమాట. తొక్కద్దు తే పండుకుంది పారా నాకు పని.
పడుకుంటే సరిపోతుంది, లేదంటే నేను ఫోన్ చేస్తాను. చేస్తాను.
నేను కావు పెట్టినాను అనమాట. కింద టబ్బులో ఇసుక పోసి కావు పెట్టినా చల్లంగా ఉంటుంది. ఆ కావు నేను ఒక రెండు సంవత్సరాల క్రితం తీసుకున్నాను అనమాట. అప్పుడు మాకు చిన్న ఫ్రిడ్జ్ ఉండేది అనమాట. అప్పుడు సార్కి ఎవరికైనా ఉగాది మేము ఆటలు వచ్చాం కదా, అప్పుడు ఉగాదికి చిన్న జాగ్రత్త ఉగాదికి ఇంకా అందరికీ నీళ్ళు పోసి పెట్టలేక ఈ కావులో పోసి పెడితే చల్లగా అవుతుంది అని అప్పుడు తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇది డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తెచ్చుకున్నా అంటే ఎత్తిపెట్టింది.
వే వే
ఏ జాగ్రత్త ఏందిరా గ్లాసులో పోసుకున్నాను రా, ఎత్తిపెట్టా అనమాట. ఇప్పుడు నిన్న అన్నీ కొన్ని అవి సామాన్లు కొనడానికి చూస్తే ఆడ కావు పెట్టింది అనమాట. ఎందుకు ఈ ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగి తాగి అనేసి కావాసన అంతేలేరా అనేసి ఇంక ఇసుక పోసి చల్లంగా ఉంటాయిలేని కడిగేసి కా బాణ పెట్టి నీళ్ళు పోసి పెట్టినాను అనమాట. బాగా చల్లంగా ఉన్నాయి అనమాట నీళ్ళు. ఫ్రిడ్జ్ నీళ్ళు ఫ్రిడ్జ్ నీళ్ళు ఇప్పుడు కొంచెం viral ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయి కదా, ఫ్రిడ్జ్ నీళ్ళు అవాయిడ్ చేసి కావులో నీళ్ళకన్నా కాంచుకొని తాగితేనే మంచిది అనమాట. కావులో నీళ్ళు చల్లగా ఉన్నాయి.
అమ్మా, పెద్ద ఇంట్లో కాడ కవులు తాగుతుంటే ఏం వాసన రాలేవే.
పెద్ద మనది చాలా రోజులు అయింది లేరా కావు, మంది ఇప్పుడే కొత్తగా పెట్టిందా అట కొంచెం కావాసన వచ్చాయి లేరా.
మన గురించి చాలా రోజులు అయితే
రావులే. ఓ ఏం రే నీకు వాంతో మేఘా నీ ప్లేస్ లేవు మేఘా అంది
చెప్పులు ఇంటికి జలతాత పిల్లతాత
బాగా చెప్పాలా. చిట్టి చిలకమ్మ చెప్పు.
చిలకమ్మ అమ్మ చెప్పిందా, అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, తిట్టమిందా, పండు తెచ్చావా, మూత పెట్టావా, ముజక్కందా,
పండు తెచ్చావా? అది చెప్పు ప్రభావ చెప్పమ్మా.
బావా
అక్కడ తిరిగి చెప్పు, వాళ్ళకి చెప్పాలా వీడియోలో. చెప్పు.
బాబాయ్ పక్కన
అక్కడ కనపరాదు, ఈడికి రా, అక్కడ కనపరాదు.
బాబా బాబా చుక్కల పొద్దు వచ్చి అగ్గిరస చిముక బావా.
ఆ, ఆ,
సీత.
యువ.
ఉవ్వ.
ఆ, ఆ,
తాత. వాగిని.
ఈశ్వర.
ఈశ్వర.
ఆ, బహుధాన్య.
వాగిని. మధురాన్నం.
ఆ,
మరి?
ప్రభా ఇవ్వ చెప్తాడనమాట కొన్ని. ఆ, అక్కడే ఉండు, నేను పోతానాలే, దయ్యం వచ్చిందిలే. చెప్పు నీట్గా చెప్తే నువ్వు చెప్పలే, అవుట్ అవుతావు. కింద పడింది అనుకో బి పాస్ పోసుకుంటావు కొడితే. ఓ ఏమినికి పోరా పోరా, నన్ను టార్చర్ లేపాకురా, పని చేసుకో పో, పనుకోపో.
పుట్టిందా?
ఏం కూర్చోవద్దు పో, పనుకోపో పోయి.
అవ్వ అవ్వ.
పోరా, నువ్వు పగులు నిద్రపోయినావు, రాత్రి నన్ను సతాయిస్తున్నావురా నువ్వు పొట్టి పిల్ల. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు రమేగా, Good night.
బాయ్. Good.